రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు శనివారం అనకాపల్లి స్థానిక బర్మా కాలనీలో నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మలసాల భరత్ కుమార్ కి స్థానికులు అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన QR కోడ్తో ముద్రించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ పాంప్లెట్లను గడప గడపకు వెళ్లి ప్రజలకు పంపిణీ చేశారు. ఆపై పాంప్లెట్లో ఉన్న QR కోడ్ని స్కాన్ చేస్తే చంద్రబాబు 6 గ్యారంటీ మోసాలు బహిర్గతమవుతాయని స్థానికులకు తెలిపారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలో అమలు కాని హామీలను ప్రజల్లో ఎండగడుతూ మరోవైపు వైసీపీ హయాంలో అందజేసిన పథకాలు, ప్రతి కుటుంబంలో జరిగిన మంచిని ఒకసారి గుర్తు చేసుకోవాలని స్థానికులకు విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో కొందరు మహిళలు చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాల్లో ఏ ఒక్క పథకం తమకు అందలేదంటూ భరత్ కుమార్ వద్ద గగ్గోలు పెట్టారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని తెలియపరుస్తున్నామన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలను పెంచబోనని చెప్పిన చంద్రబాబు స్మార్ట్ మీటర్లతో డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క పథకం కూడా అమలుకు నోచుకోలేదన్నారు. అంతేకాకుండా చంద్రబాబు మోసాలను ప్రజల్లోనికి బలంగా తీసుకెళ్తామన్నారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు ప్రజల తరపున పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, పట్టణ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత, జాజుల రమేష్, కొణతాల మురళి, మలసాల కిషోర్, కోన ఉమా, రామ్జీ, ఉగ్గిన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు జగనన్న ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం మారి అప్పుడు రెండో సంవత్సరం. మాకు ఇల్లు లేదు, పట్టా లేదు. సచివాలయానికి వెళ్ళి అడిగితే ఏమంటున్నారు, మీ వీధిలోకి వచ్చిన వాలంటీర్లు అడగండి అంటున్నారు. వీళ్ళు అడిగితే ఏమంటున్నారు, మేము పదవిలో లేము, మేము వాలంటీర్ ఉద్యోగం లేదు, మాకు తీసేశారు, మాకు సంబంధం లేదు నీళ్ళు అంటున్నారు. మరి ఇచ్చిన లేకపోవడం వెనక్కి అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు.
అదే ఈ సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి
మాకు ప్రభుత్వం నుంచి అయితే ఏ ఆస్కారం లేదు సార్.
చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ స్థానిక 82వ వార్డులో పర్యటించడం జరిగింది. గడప గడపకి ప్రతి ఒక్కరి నుంచి కూడా వ్యతిరేకత కనిపిస్తుంది. ఏ విధంగానైతే అబద్ధపు హామీలు ఇచ్చారో ఎలక్షన్కు ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టి బాండ్లు పంచిపెట్టి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇచ్చిన ఏ హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా హామీలన్నీ అమలు చేసేస్తామని ఇంతకుముందు ప్రెస్ మీట్లోని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము దీన్ని నిలదీస్తూ ప్రజలకి చేసిన మోసాన్ని వాళ్ళకు మళ్ళీ ఏ విధంగా హామీలు ఇచ్చారు, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని ఆ QR code scan చేస్తే ఆ ఎలక్షన్ ముందు మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చిన హామీలు అవన్నీ వాళ్ళకి గుర్తు చేస్తూ, మీరు ఇంత నష్టపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రతి పథకాన్ని మీ గడపకు వచ్చేది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ అకౌంట్లో పడాయని వాళ్ళందరికీ గుర్తు చేస్తూ, అదేవిధంగా కరెంటు బిల్లులు కూడా, కరెంటు బిల్లులు పెంచడం జరగదు, కుదిరితే తగ్గిస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు చూస్తే దాదాపు డబుల్ చేశారు కరెంటు బిల్లు అన్ని, స్మార్ట్ మీటర్లు ఇవన్నీ పెట్టి. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి కూడా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి 1500 చొప్పున ఇస్తామన్నారు, నిరుద్యోగులకి 3000 చొప్పున ఇస్తానన్నారు. ఈ పాటికి అవేమి కూడా అమలు చేయకుండా సంవత్సరంన్నర గడిపేసి ఫ్రీ బస్ ఇస్తానని చెప్పి ఫ్రీ బస్ ఇవ్వకుండా, అలాగే ఉచిత సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తానన్నారు. ప్రతి గడపకి ఈరోజు అడగడం జరిగింది, ఒకటో రెండో సిలిండర్లు ఇచ్చారంటే ఈ పాటికి 6 సిలిండర్లు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద 24,000 రావాల్సి ఉంది, ఒక్క రూపాయి కూడా ఈరోజు రాలేదు. మన మినిస్టర్ గారు, కూటమి మినిస్టర్ గారు మీటింగ్లో ఏమంటున్నారంటే ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలంటున్నారు. అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ తెలియదా? ఎలక్షన్ ముందు అవన్నీ తెలుసు, మేము సంపద జనరేట్ చేస్తామని చెప్పి అబద్ధపు హామీలు వాళ్ళు చెప్తే నమ్మరని చెప్పి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి మరీ ప్రతి ఇంటికి ఇచ్చి చంద్రబాబు నాయుడు మార్కు మోసం ఎలా ఉంటుందో ఒకసారి ప్రజలు గుర్తు చేశారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా చాలా మంచి స్పందన వచ్చింది ఈరోజు 82వ వార్డులో ప్రతి గడపలో కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా వాళ్ళు ఎంత నిరాశగా ఉన్నారో మాకు వాళ్ళ సమస్యలు అన్నీ తెలియజేయడం జరిగింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఫ్రీ బస్సు కానీ, సిలిండర్లు కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ ఇచ్చే వరకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. ఆ పథకాలన్నీ అమలయ్యే వరకు ప్రజల తరఫున మేము అండగా ఉంటాం.
మరి ఇక్కడికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి అపూర్వ స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ చేశారు. ఇప్పుడు మోసపోయిన విషయాన్ని గ్రహించి భరత్ కుమార్ గారి నాయకత్వంలో రానున్న కాలంలో పార్టీకి అండగా ఉంటామని చెప్పారు. అదేవిధంగా భరత్ కుమార్ గారు ప్రజల తరపున ఇవాళ ఎటువంటి ఎన్నికలు లేవు, కేవలం ప్రజలకు మనోధైర్యం నిలపడానికి, ప్రజలకు అండగా ఉంటామని చెప్పడానికి భరత్ కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడున్న ముఖ్యంగా ఈ బర్మా కాలనీ నాయకులందరూ కూడా ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం.